Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ ఊదలతో అంబలి. ఈ ఊదలు వచ్చి చిరుధాన్యాల్లో ఒక రకం అండి. వాటితో అంబలి చేసి తయారు చేసి చూపిస్తాను. ఎలా తయారు చేయాలనేది మీకు చూపిస్తానండి.
చూడండి, ఊదలు ఒక గ్లాస్ నిండా తీసుకున్నామండి. చిరుధాన్యాల్లో ఒక రకం అండి ఇవి. తీసుకొని వీటిని ముందుగా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒక్కసారి మట్టి మురికి ఏం లేకుండా కడుక్కుంటాము. తర్వాత కడిగిన తర్వాత మళ్ళీ ఆ నీళ్లు పారబోసి ఇంకొక పది గ్లాసులండి, పది నుంచి పన్నెండు గ్లాసుల వరకు పోసి నానబెట్టి పెట్టుకోవాలా. ఒక ఎనిమిది గంటల సేపు నాననివ్వాలండి ఈ చిరుధాన్యాలని. ఇలా నానితేనే మనకి మనకి బాగుంటాయండి ఇవి. ఖచ్చితంగా నానాల. ఈ నానిన తర్వాత మనం
చూడండి, ఊదలు ఎనిమిది గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్నటువంటి నీళ్ళని మనం అంటే ఒక్క గ్లాసు ఊదలకి పది గ్లాసులు నీళ్లు పోసుకున్నామండి ఈ అంబలి కోసం. ఇప్పుడు ఈ నీళ్ళని నేను స్టవ్ మీద పెట్టి ముందు మసలు మసలనిస్తానండి. చూడండి, మనం ఇప్పుడు నానబెట్టుకున్న నీళ్ళని మట్టి కుండలో పోసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనం బాగా మసలు పెట్టుకోవాలండి. నీళ్ళు అంటే మనం మామూలుగా అన్నం వండుకునేటప్పుడు మనం ఎట్లా నీళ్లు ఎసురు ఎలా మసలద్దో ఆ విధంగా ఈ నీళ్ళని మసలనిద్దాము. చూడండి, బాగా ఈ నీళ్లు బాగా మరిగాయి చూడండి, ఎసరులాగా బాగా. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టి పెట్టుకున్నాం కదా ఊదల్ని, వీటిని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పటిదాకా ఈ నీళ్లు మరగడానికి బాగా హై ఫ్లేమ్లోనే పెట్టి నీళ్లు మరగబెట్టానండి. ఇప్పుడు ఈ ఊదలు వేసిన తర్వాత సిమ్లో పెడతానండి, ఎందుకంటే సన్న సెగన మనకి ఇవి ఉడకాలండి. చూడండి, ఈ ఊదలను అలా కొంచెం కలిపేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టి పెడతానండి ఈ కుండకి. ఎందుకంటే పూర్తిగా మూత కవర్గా పెట్టేయకూడదండి, సగం వచ్చేటట్టు మూతని, అంటే కొంచెం ఉరుగ్గా వచ్చేటట్టు పెట్టి పెట్టుకుంటే మనకేందంటే ఈ ఆవిరితో బాగా ఉడకతా ఉంటుంది. చూడండి, మూత ఈ విధంగా పెట్టుకోవాలండి ఉడక ఉడికేటప్పుడు ఈ జావ. చూడండి, ఇప్పుడు వేరే వీటి వేరే గెరిటెలతో కాకుండా ఇట్ట మన వుడ్ చెక్క గెరిటెలతో కానైతే మనకి ఈ కుండలు పగిలిపోకుండా బాగుంటాయండి. ఈ విధంగా ఇంకొంచెం ఉడకాలండి. చాలా తొందరగా ఉడికిపోద్దండి, అంతా పదిహేను నిమిషాల్లో ఉడికిపోద్ది. ఎందుకంటే మనం ముందుగా నీళ్లు బాగా మరగనిచ్చాం కదా, అందుకని తొందరగా ఉడికిపోద్ది. అలా ఒకసారి కలిపెట్టేసి చూసుకొని మళ్ళీ మూత పెట్టి పెట్టేస్తానండి. చూడండి, ఊదలు ఉడికిపోయాయండి. ఈ ఊదల జావ రెడీ అయిపోయింది. మనం దీన్ని జావ అంటాము, కొన్ని ఏరియాల్లో గంజి అంటారు. మనం ఈ విధంగా ఉడికిన తర్వాత మనం దించి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనిచ్చి తెల్లని కద్దరు బట్ట చుట్టి కట్టి పెట్టేస్తానండి. పెట్టిన తర్వాత ఒక ఎనిమిది గంటల తర్వాత ఈ జావే మనకు అంబలిగా తయారవుద్దండి. చాలామంది కన్ఫ్యూజ్ అది జావా గంజి అంబలి అని. ఇటు ఎందుకంటే ఎనిమిది గంటల తర్వాత ఇది ఫెర్మెంటేషను, ఇది బాగా పులిసిద్దండి ఎనిమిది గంటలకి. అప్పుడు అంబల్లాగా తయారవుద్ది. అప్పుడు మనకి తాగడానికి సిద్ధమైపోయినట్టే లెక్క. ఈ విధంగా గుడ్డని కట్టేసుకుంటామండి. కట్టేసి తర్వాత మూత పెట్టి ఒక ఎనిమిది గంటల సేపు ఇలా ఉంచి పెట్టేస్తాము. అప్పటికి మనకి అంబలి తయారైపోద్ది. అప్పుడు ఎలా తినాలో చూపిస్తాను చూడండి. ఎనిమిది గంటల తర్వాత ఇవి తెల్ల బట్ట కట్టి పెట్టాం కదా, మూత పెట్టి పెట్టాము. చూడండి, మనకి ఈ జావ అంబల్లాగా తయారైపోద్దండి బాగా. ఈ ఎయిట్ అవర్స్ అంటే మనకి పులియడం అంటే ఫెర్మెంటేషన్ జరిగిపోద్ది కాబట్టి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇప్పుడు అంబలి తినడానికి సిద్ధంగా ఉందన్నమాట. మనం తినొచ్చు, ఇంకా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా ఇవే తెచ్చుకున్నామండి మేము వీటి కోసం. మనం ఈ మట్టి కుండలు అయితే చాలా బాగుంటాయండి ఆరోగ్యానికి కానీ, మనకి ఈ ఫెర్మెంటేషన్ జరగడం కోసం కానీ. అంటే ఈ రకంగా పెద్దోళ్ళ కాలం అంటే మనకి పెరుగు కూడా వీటిలోనే తోడు పెట్టుకునేవాళ్ళు కదండి. మామూలుగా పాలను తోడు పెట్టుకోవాలంటే ఇలాగే చేసుకునేవాళ్ళు. మనం వీటిలో ఇలా వేసుకుంటామండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్, మనం ముందు సాల్ట్ వేసుకోమండి. దీనికి సాల్ట్ ముందుగా వేసుకోకూడదు. అప్పుడైతే మనకి బాగా ఇది ఎయిట్ అవర్స్ ఈ అంబలి పులిసి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు సాల్ట్ వేసి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పెరుగండి, పెరుగు మనకి ఎంత సరిపడద్దో అంత వేసేసుకోవాలా. దీనికి సరిపోయినంత పెరుగు, పెరుగు లేకపోతే మజ్జిగ ఏదైనా సరే మీరు కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఈ చిన్న చిన్న ముక్కలు మనకి ఉల్లిపాయ ముక్కలు అండి, సన్నగా తరుక్కొని వీటిలో నంచుకున్నట్టుగా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిర్చి కూడా ఇలాగే సన్న సన్న ముక్కలు వేసుకోవాలా. ఇందులోనే కొత్తిమీర చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని ఇలా మనకి రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం తినడానికి కలుపుకొని చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే శరీరానికి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి అంబలండి ఇది. మామూలుగా అందరికీ రాగి జావా, రాగి అంబలే ఎక్కువ తెలుసు. కానీ ఈ చిరుధాన్యాల్లో రాగి కన్నా ఎక్కువ ఫైబర్ ఉంటుందండి. వీటిల్లో ఐదు ఉన్నాయి కదండి. ఇప్పుడు సిరిధాన్యాలని పెట్టినారు, చిరుధాన్యాల్లో పేరు. ఈ చిరుధాన్యాలను ఒక ఐదు ఉన్నాయి, వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
అందులో ఒకటండి ఇది, ఏది ఈ ఊదలు. అందుకని మీరు ట్రై చేస్తే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి బాగుంటుంది. మనకు ఆరోగ్యం బాగుందంటే ఇంకేముందండి, మనకు అన్ని విధాలుగా బాగున్నట్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.